Sankranti 3 రోజుల పండుగ ముగించుకొని వచ్చేటువంటి ప్రజలంతా ఈ రోజు రైల్వే స్టేషన్లకు అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్లకు విపరీతంగా తాకిడి పెరిగిందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి అయితే మనం చూడొచ్చు, విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి కాంప్లెక్స్ లో ప్రస్తుతం మనమైతే ఉన్నాం. ఈ కాంప్లెక్స్ చూడొచ్చు, ఒకవైపు బారులు తీస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. చూస్తూ ఉంటే బస్సులు లేకైతే పూర్తిగా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. పూర్తిగా ఈ రోజు చూస్తూ ఉంటే ఈ పల్లి వెలుగుల బస్సులను ఒక ఎక్స్ప్రెస్ గా మార్చే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉన్నది. మరోవైపు ప్రధానంగా మనం చూసుకుంటే ఏపీఎస్ఆర్టీసీ ఒకవైపు బస్సులు వేస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా పూర్తిగా చూసుకుంటే రద్దీ కూడా అదే విధంగా కనిపిస్తున్న నేపథ్యాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రయాణికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు ఈ పల్లె వెలుగు బస్సుల్లోనే ఈ రోజు సూపర్ ఫాస్ట్లని అలాగే నాన్ స్టాప్లని ఎక్స్ప్రెస్లని వీటిని కొనసాగిస్తున్నారు తప్పకని మాకంటూ ఈ ఎటువంటి ఫెసిలిటీస్ కూడా కల్పించట్లేదంటూ కూడా మరొక ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు పురస్కరించుకున్న తర్వాత ఈ శనివారం ఆదివారం రావడంతో మరింత రద్దీ కూడా పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు సోమవారం కావడంతో మరింత ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి స్కూల్స్ కూడా స్టార్ట్ అవడంతో ఆ కుటుంబ సభ్యులంతా కూడా ఒకేసారిగా అంతా ప్రయాణం కొనసాగిస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే చూడొచ్చు, అంత మహిళలంతా కూడా బారులు తీసిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. చూసుకుంటే ఒకవైపు పురుషులనే ఒకవైపు స్త్రీలని చెప్పేసి బోర్డులు పెట్టినప్పటికీ కూడా ఎవరి లైన్ లో వాళ్ళు వెళ్ళినప్పటికీ కూడా బారులు తీస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. సుమారుగా చూసుకుంటే గంటల తరబడి ఇక్కడ వెయిట్ చేస్తే తప్పగానే వాళ్ళకైతే టికెట్ అందలేని పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అయితే మనమైతే చూడొచ్చు, ఒకవైపు రైల్వే స్టేషన్ కూడా ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా బస్ స్టేషన్ కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. సుదూర ప్రాంతాలకి వెళ్ళవలసినటువంటి ప్రయాణికులు అయితే మాత్రం తీవ్ర ఎక్కడ ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అయితే మనమైతే చూడొచ్చు, ఈ సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే ఇక్కడ నుంచి హైదరాబాదు అలాగే విజయవాడ, తిరుపతి ఈ ప్రాంతాలకి సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే ప్రతి ఒక్క ప్రయాణికుడు కూడా తీవ్రంగా ఇబ్బంది అవుతుంది చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అయితే మనమైతే చూడొచ్చు, ఈ ప్రాంతవాసులంతా కూడా ఎక్కువగా ఈ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వలస అయితే వెళ్తూ ఉంటారు. ఈ వలస వెళ్ళినటువంటి ప్రజలంతా కూడా ఈ రోజు వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకైతే చేరుకోవడానికి అయితే ముందుగా వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. చూడొచ్చు, ఒకవైపు పూర్తిగా బస్సుల వద్ద కూడా ఏలాడుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూస్తూ ఉంటే ఒకవైపు చూడొచ్చు, బస్సులు కూడా చాలా రద్దీగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ బస్సులు ఉన్నటువంటి ఆ ప్రాంతం కూడా ఒకవైపు చూస్తూ ఉంటే ఇది అంతా కూడా చూడొచ్చు, బస్సు కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉంటే వేలాది జనాలు అయితే ఇక్కడ ప్రాంత ప్రయాణికులంతా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. బస్సులు లేకపోతే తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం చూసుకుంటే కొంతమంది చూడొచ్చు, చిన్న పిల్లలతో కూడా, చేతి పిల్లలతో కూడా చూడొచ్చు. ఆ పిల్లలు చిన్న పిల్లలు, పసిపిల్లలను ఎత్తుకొని పూర్తిగా గమ్యస్థానాన్ని చేరుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నప్పటికీ కూడా ఆ గమ్యస్థానాన్ని చేరుకునేవంటూ కూడా సుమారు గంటల తరబడి వెయిట్ చేస్తే తప్పకనే మాకైతే కనీసం బస్ టికెట్ కూడా రావట్లేదు అంటూ కూడా వాపోతున్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇదే పరిస్థితుల్లో కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పెద్ద మీరు ఎక్కడికి వెళ్తారు, ఏ ఊరు నుంచి వచ్చారు ఏంటి మీరు?
హిందీ. ఓకే, మీ ఎక్కడికి వెళ్తారు? విశాఖపట్నం వెళ్తారు. ఎక్కడి నుంచి వెళ్తున్నారు?
విజయనగరం నుంచి విశాఖపట్నం
విజయనగరం నుంచి విశాఖపట్నం. ఇక్కడికి వచ్చి ఎంత టైం అయింది?
1 అవర్ అవుతుంది.
1 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఏ బస్సు ఖాళీ లేదు.
ఓకే, ఏ బస్సు ఖాళీ లేదు.
చాలా ఇబ్బంది గురవుతున్నాం.
ఓ, చాలా ఇబ్బంది గురవుతున్నారు.
ఈ బస్సు అయినా ఫ్రీ బస్సు కూడా లేదు.
ఓకే, చూసాం కదా, చాలా ఇబ్బంది గురవుతున్నాం. 1 అవర్ నుంచి కూడా వెయిట్ చేస్తున్నాం అంటూ కూడా చెప్పుకొస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూస్తూ ఉంటే చిన్న పిల్లలతో తీవ్ర అవస్థలు ఎదుర్కొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మహిళలు కానీ పురుషులు కానీ అంతా కూడా పూర్తిగా బస్సులు లేకపోవడంతోనే ఈ రోజు ఇంత తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు కూడా చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడికి వెళ్ళాలి మీరు?
విజయనగరం నుండి వచ్చి తగరపువలస
తగరపువలస వెళ్ళాలి. ఇక్కడ ఎంత టైం నుంచి వెయిట్ చేస్తున్నారు?
వచ్చి అరగంట అయింది.
వచ్చి అరగంట అయింది. ఇంతవరకు కూడా బస్ టికెట్ ఇవ్వలేదు, అలాగని బస్సు రాలేదు, రెండు లేవు.
రెండు
ఓకే, మరి నాన్ స్టాప్ కౌంటర్కి వెళ్ళారా?
వెళ్ళలేదు, ఇక్కడే వెయిట్ చేస్తాం.
ఓకే, సో చూసాం కదా, చూస్తూ ఉంటే సుమారు గంటల తరబడి వెయిట్ చేస్తున్నాం తప్పగానే మాకైతే ఇటువంటి బస్సులు కూడా రావట్లేదంటూ కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూడొచ్చు, విశాఖపట్నం బస్సు అయితే మాత్రం వచ్చింది. చూస్తూ ఉంటే ఇది గుమ్మలక్ష్మీపురము, కురుపము, పార్వతీపురము, బొబ్బిలి ఆ ప్రాంతం నుంచి వచ్చినటువంటి బస్సు ఇది. అంటే సుమారుగా ఆల్రెడీ ఇప్పటికే ఫుల్ అయినటువంటి వచ్చిన బస్సు. అంటే కొత్తగా ఈ ప్రాంతం నుంచి బయలుదేరిన బస్సులు లేకపోవడంతో ప్రయాణికులంతా కూడా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం చూసుకుంటే విద్యా సంస్థలన్నీ కూడా ఈ నేటితో ప్రారంభం కావడంతో స్టూడెంట్స్ అంతా కూడా ఇక్కడ నుంచి బయలుదేరిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఆ స్టూడెంట్స్ తో పాటు ఆ తల్లిదండ్రులు కూడా ఇక్కడ నుంచి అయితే బయలుదేరిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అందుచేత ప్రధానంగా చూసుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ప్రయాణికులతో కిక్కిరిసిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సేమ్ పరిస్థితి చూసుకుంటే అక్కడ రైల్వే స్టేషన్ లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ లో కూడా సేమ్ పరిస్థితి మాత్రం ప్రస్తుతానికి అయితే కనిపిస్తున్న పరిస్థితి ఏర్పడుతున్నాయి. ప్రస్తుతానికి ఇదంతా కూడా అధిగమించాలంటే ముందస్తుగా ఆర్టీసీకి సంబంధించిన అధికారులు కూడా ముందస్తు ప్రణాళిక లేకపోవడం కారణంగానే ఇటువంటి చర్యలు చేపడుతున్నారంటూ కూడా మరొక వైపు అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు ఇటువంటి పరిస్థితి, ఎందుకంటే ఆ ప్రయాణికుల తాకిడి ఎక్కువగా ఉంటుంది, దీనికి తగ్గట్టుగా బస్సులు కూడా ఉండాలి. ఆ బస్సులు లేకపోవడంతోనే మరింత ఇబ్బంది ఎదుర్కొంటున్నాం అంటూ కూడా మరొక వైపు ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇది విజయనగరం కాంప్లెక్స్ వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నాయుడు రాజేష్, rtv Vizianagaram నుంచి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.